వాడు పనికి మాలిన వాడు, అతనితో ఎవరిని మాట్లాడనివ్వడు. మనం సంవత్సరానికి ఒకసారి గొర్రె బొచ్చు కత్తిరిస్తాం కదా. మేము గొర్రెలు అరణ్యములో మీ గొర్రెలు మేపుతూ ఉన్నప్పుడు దావీదు అరణ్యములో యుద్ధములు చేసే దావీదు మాకి మన గొర్రెలకి ప్రాకారముగా ఉండి ఏ అపాయం రాకుండగా, ఏ తోడేలు మన గొర్రెల్ని తినకుండగా, ఏ సింహము మన గొర్రెల్ని తినకుండగా మమ్మల్ని ఎంతో కాపాడి మన గొర్రెలకు మాకు ఎంతో ఉపకారము చేశారమ్మా. మన యజమానుడు గొర్రె బొత్తు కత్తిరిస్తున్నాడని కొంతమందిని మన ఇంటికి పంపించాడు, కొంచెం కానికిచ్చి పంపించమని. అయితే మన యజమానుడు ఎంతో భయంకరంగా మాట్లాడి పంపించాడని తన యజమానురాలికి తన కాపరులు చెప్పినప్పుడు ఆమె ఏం చేసింది? 18వ వచనములో మనము చూసినట్లయితే 18వ వచనం, అందుకు అబీగయీలు నాబాలుతో తన భర్తతో ఏమీ చెప్పక త్వరపడి 200 రొట్టెలను, 2 ద్రాక్షారసపు తిత్తిలను, వండిన 5 గొర్రెల మాంసమును, 5 మానికల వేచిన ధాన్యమును, 100 ద్రాక్ష గెలలను, 200 అంజూరపు అడలను గాడిద మీద ఎక్కించి నాకంటే ముందుగా అరణ్యములో యుద్ధములు చేస్తున్న దావీదు దగ్గరికి ఇవి తీసుకొని పొండని చెప్పింది.
అందుకు అబీగయీలు నాబాలుతో త్వరపడి 200 2 ద్రాక్ష వండిన 5 మానికల 100 ద్రాక్ష 200
హల్లెలూయా. ఎందుకంటే అరణ్యములో యెహోవా యుద్ధములు చేస్తున్న దావీదు మన గొర్రెలకి, మన కాపర్లకి ఎంతో మేలు చేశాడు. మన గొర్రె ఒక్కటి చనిపోకుండా ఉందంటే, మన కాపర్లు సురక్షితముగా ఉన్నారు అంటే దావీదే మనకు మేలు చేశాడు, దావీదు మనకు ఉపకారము చేశాడు. దావీదు చేసిన మేలును అర్థము చేసుకుండగా మన యజమానుడు నాబాలు ఎంతో ధిక్కరించి వారిని మాట్లాడి పంపించాడు కనుక వాళ్ళ హృదయం గాయమై ఉంటది. కనుక మీరు నాకంటే ముందుగా ఈ కానుకను తీసుకొని వెళ్ళి దావీదుకి ఇవ్వండి, నేను వెనుక నుండి వచ్చి నా భర్త యొక్క క్షమాపణ దావీదు దగ్గర కోరుకుంటానని చెప్పింది. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. అయితే అరణ్యములో ఉన్న దావీదు దగ్గరికి మొదటిగా తన పని మనుషుల ద్వారా గాడిద మీద 200 రొట్టెలను, 5 గొర్రెల మాంసమును, అన్నమును, అదే విధముగా ద్రాక్ష గెలలను, అంజూరపు అడలను అన్నిటినీ ముందు పంపించి వెనక ఈమె వెళ్ళి ఏమని క్షమాపణ అడుగుతుంది? అదే 25వ వచనములో, 25వ వచనములో, నా ఏలినవాడు దావీదేవు, నా ఏలినవాడవగు, నా ఏలినవాడా, దుష్టుడైన ఈ నాబాలును లక్ష్య పెట్టవద్దు, అతని పేరు అతని గుణములోనే సూచించుచున్నది, అతని పేరు నాబాలు, మోటితనము అతని గుణము.
నా ఏలినవాడా, దుష్టుడైన అతని పేరు అతని గుణముల అతని పేరు మోటుతనం అతని నా ఏలినవాడు పంపించిన పనివారు నాకు కనబడలేదు.
నా ఏలిన వాడు పంపించిన పనివారు నాకు కనబడలేదు. ఈమెమని చెప్తా ఉందంటే, నా ఏలిన వాడవగు దావీదా, నా ఏలినవాడా, నీవు నీ మనుషులను పంపించినప్పుడు నాకు కనబడలేదు, నీ మనుషులు నేను చూడలేదు, నీ మనుషులతో నేను మాట్లాడలేదు, కానీ నా భర్త నాబాలు, అతని పేరులోనే అతడు ఎంత మోటువాడో, ఎంత దుష్టుడైనటువంటి, అతని పేరు దుష్టుడై ఉన్నాడు, వాడు దుష్టుడై. అందుకే చదవండి, నా ఏలిన వాడా, దుష్టుడైన ఈ నాబాలు లక్ష్య పెట్టవద్దు. ఏమని చెప్తా ఉందంటే, నా ఏలిన వాడా, ఈ దుష్టుడైనటువంటి నాబాలు లక్ష్య పెట్టవద్దు. నా భర్త దుష్టుడే, నా భర్త మోటువాడే, నా భర్త దుర్మార్గుడే, కానీ అతన్ని లక్ష్య పెట్టవద్దు, అతన్ని లక్ష్య పెట్టవద్దు, అతని తప్పును క్షమించు అని కింద 27, 26వ వచనంలో ఏమంటుంది? 27వ వచనం చదవక, 27వ వచనం. అయితే నేను నా ఏలిన వాడవగు నీ యొద్దకు తెచ్చిన ఈ కానుకను నా ఏలిన వాడవగు నిన్ను వెంబడించు వారి పని వారికి ఇప్పించి నీ దాసురాలైన నా తప్పును క్షమించమని దావీదు దగ్గర క్షమాపణ కోరిందంట. హల్లెలూయా. నా ఏలిన వాడవగు నా తప్పును క్షమించాలి. నా ఏలినవాడా, దుష్టుడైనటువంటి లాబానును లక్ష్య పెట్టవద్దు, అతడు దుష్టుడే, దుర్మార్గుడే అని చెప్పి తన భర్త యొక్క తప్పును దావీదు దగ్గర తన తప్పుగా భావించుకున్న తప్పును క్షమించమని ఆమె కోరుకున్నట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. తన భర్త దుష్టుడే, కానీ దుష్టుని ఆలోచన చెప్పుని ఈమె నడవలేదు. నా భర్త చేయలేదు కదా, నేనెందుకు చేయాలి? నా భర్త గౌరవించలేదు కదా, నేనెందుకు గౌరవించాలి? నా భర్త మంచిగా మాట్లాడలేదు కదా, నేనెందుకు మంచిగా మాట్లాడాలి? నా భర్తనే కదా నా ఇంటికి యజమానుడు, అతడే చూసుకోవాలి కదా, నాకేం పని అని ఈమె మౌనంగా లేదు. ఈమె మౌనంగా లేదు. ఎందుకంటే ఈమె మౌనంగా ఎందుకు లేదంటే, నా భర్త దుష్టుడు, దుష్టుని ఆలోచన చెప్పిన నేను నడవకూడదు. ఇదిగో నీతిమంతుడైనటువంటి దావీదు నేను బాధ పెట్టకూడదు. అతడు నాకు ఎంతో మేలు చేశాడు, నా పని వారికి నా గొర్రెలకి ఎంతో మేలు చేశాడు. నా భర్త యొక్క దుష్టి ఆలోచన చెప్పిన నేను నడవకుండగా నేను నీతిమంతుడైనటువంటి దావీదు దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకుంటానని ఈమె మంచి మనసుతో, సుబుద్ధి కలిగిన బిడ్డ కనుక మంచి మనసుతో అరణ్యములో ఉన్న దావీదు దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకున్నట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. నా భర్త దుష్టుడు కదా, నా భర్త యొక్క మాట నేను వినాలి కదా, నా భర్త అడుగు జాడల్లో నేను నడుచుకోవాలి కదా అని ఏమాత్రము ఆలోచించకుండగా, ఏమాత్రం ఉండగా నిజముగా నా భర్త మోటువాడు, నా భర్త దుర్మార్గుడు, నా భర్త పనికి మాలినవాడు, నా భర్త దుష్టుడు, కనుక నా భర్తకు దైవ సేవకుల విలువ తెలియదు, ఉపకారము చేసిన వారి విలువ తెలియదు, కనుక నా భర్త యొక్క అడుగు జాడలో నేను నడవకూడదు అని చెప్పి ఆమెకున్న మంచి బుద్ధిని బట్టి, ఆమెకున్న దేవుని పైన విశ్వాసమును బట్టి ఆమె భర్తకు ఏమీ చెప్పకుండా తన తప్పును క్షమించమని, తన భర్త యొక్క తప్పును క్షమించమని అరణ్యములో ఉన్న దావీదు దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకున్నట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉన్నాం. నిజముగా దుష్టుల ఆలోచన చొప్పున మనము నడవకూడదు. మనము కయ్యోని వంటి వారిలాగా మనం ఉండకూడదు. ఈ యొక్క నాబాలులాగా దుష్టులాగా మనం ఉండకూడదు. ఉపకారానికి అపకారము చేసేవారిగా మనం ఉండకూడదు. అందుకే దావీదు అంటాడు, నా ప్రాణమా, చదవండి కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము, 103వ అధ్యాయం మొదటి వాక్యాన్ని చదవండి.
నా ప్రాణమా, యెహోవాను
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములోనున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. హల్లెలూయా. మనకు చేసిన ఉపకార్యములను మన ఇరుగు పొరుగు వాళ్ళ ద్వారా కావచ్చు, సేవకుల ద్వారా కావచ్చు, మన ఆత్మీయుల ద్వారా కావచ్చు, మరి ఎవరి ద్వారా మనకు మేలు జరిగిందో, ఎవరి ద్వారా మనకు ఉపకార్యము కలిగిందో మనం వాటిని మర్చిపోకుండా, మనము ఉపకారానికి అపకారము చేయకుండా ఉపకారాన్ని మనసులో పెట్టుకొని మనము ఉపకార్యానికి ఉపకారము చేసి ప్రభుని ఘనపరచాలి. హల్లెలూయా. అందుకే నా ప్రాణమా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకార్యములలో దేనిని మరవకూడదు. మనకు చేసిన మేలును ఎప్పుడు మనం మర్చిపోకుండా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందుకే మనము దుష్టుల యొక్క ఆలోచన చొప్పున నడవకూడదు. దుష్టుల యొక్క ఆలోచన చొప్పున మనం నడిచినట్లయితే మనలో దేవుని నీతి ఉండదు, మనలో ఆత్మీయత ఉండదు, మనలో పరిశుద్ధత ఉండదు. మనల్ని చూసి దేవుడు ఇష్టపడని ఈ దినమందు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కయ్యోని యొక్క దుష్టుని ఆలోచన చొప్పున నడిచి దేశ దింబరుడే శపించబడినట్లుగా మన పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. ఈ యొక్క నాబాలు కూడా దుష్టుడై సేవకుల విలువ తెలుసుకోకుండా ఏం చేశాడో తెలుసా? ఈ యొక్క నాబాలు ఎంతో భయంకరంగా దావీదును మాట్లాడినప్పుడు అతన్ని దేవుడు మొత్తాడని, అతను గుండె పలిగి చచ్చాడని కూడా బైబిల్ చెప్తా ఉంది. అందుకే దుష్టుల ఆలోచన చొప్పున మనము నడవకూడదు. అందుకే దావీదు ఏమంటాడు? కీర్తన గ్రంథం 26వ అధ్యాయము 3వ వచనమును చదువుకుందాము. 26వ అధ్యాయము, కీర్తనల గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనము.
నీ కృప నా కన్నుల
నీ కృప నా కనుల ఎదుట నుంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొత్తు చేయను, దుష్టుల సంఘము నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చేయను, నిర్దోషినని నా చేతులు కడుక్కొందును. యెహోవా, నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణ చేయుదును, అచ్చట నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, నీ కార్యములను వివరించెదను. హల్లెలూయా. దావీదు మహారాజు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకున్నాను, నీ కృప లేకపోతే నేను బ్రతకలేనయ్యా, నీ కృపయే నన్ను ఈ స్థితిలోనికి తీసుకొని వచ్చి అరణ్యములో గొర్రెలు కాస్తున్న నా స్థితిని నీ కృప ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా చేసేటట్లుగా, అధిపతిగా చేసేటట్లుగా నీ కృప నాకు తోడుగా ఉంది కనుక నిజముగా దీన స్థితిలో ఉన్న నన్ను సంపన్న స్థితిలోనికి తీసుకొని వచ్చింది, సింహాసనం మీద కూర్చుండబెట్టింది, రాజుగా చేసింది నీ కృపయే కనుక నీ కృప నా కనుల ఎదుట నుంచుకున్నాను అంటూ నీ సత్యములను అనుసరించి నడుచుకొనుచున్నాను, నీ వాక్యానుసారముగా నేను జీవిస్తూ ఉన్నాను అంటూ ఏమంటున్నాడు? పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొత్తు చేయను, దుష్టుల సంఘము నాకు అసహ్యము. హల్లెలూయా. దావీదు యొక్క దృష్టి కంట దుష్టులు అసహ్యులుగా ఉన్నారంట. దుష్టులను చూస్తే అతనికి అసహ్యం వేస్తుందంట. నిజముగా దుష్టుడైనటువంటి అపవాదిని మనము చూసినప్పుడు మనకు అసహ్యం వేయాలి. దుష్టుడా, నీ ఆలోచనలు నా ద్వారా జరగవు. అందుకే అంటాడు కదా భక్తులు, అందుకే బైబిల్ ఏమనుంది? నిజముగా దేవునికి లోబడుడి, అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. హల్లెలూయా. సమాధానకర్త అయినటువంటి దేవుడు సాతానుని మీ పాదముల కింద శీఘ్రముగా చితక ద్రొక్కిస్తాడు. దుష్టుడైనటువంటి అపవాది ఆలోచనల చొప్పున మనము నడిచినట్లయితే, దుష్టుని యొక్క మాటలు మనం విన్నట్లయితే మన జీవితాలు పతనమైపోతాయి, మన బ్రతుకులన్నీ అడుగంటిపోతాయి, మనం ఆత్మీయంగా ఎదగలేము. దుష్టుని ఆలోచన మనలో ఉండకూడదు. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. మనము దేవుని కృపను తలంచుకోవాలి. దేవా, నీ కృపయే నన్ను బ్రతికించుచున్నదయ్యా, నీ కృపయే నన్ను ఈ స్థితిలో తీసుకొచ్చిందయ్యా, నీ కృప లేకపోతే నేను బ్రతకలేనయ్యా, నీ కృప నాకు ఆరోగ్యం ఇచ్చిందయ్యా, నీ కృపయే నా పాపములన్నీ నీ ఎదుట ఒప్పుకునేటట్లుగా చేసిందయ్యా, నీ కృపయే నాకు నీకు ఒక బంధాన్ని ఏర్పరిచిందయ్యా, నీ కృపయే నీ బిడ్డగా నన్ను చేసిందయ్యా అని దేవుని స్తుతించాలి. హల్లెలూయా. అందుకే ఈ స్థితిలో ఉన్నానంటే.